హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు S V RAITU NESTHAM YouTube channel. నా పేరు కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసి మా తోటలోకి అయితే రావడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఆల్ ఇది మాది నూట పది రోజులు అవుతుంది తోట వచ్చేసి. సో నూట నూట పది రోజుల తోటలో ఏ విధంగా క్రాప్ సెట్ అయింది, సో ఇప్పటి వరకు తీసుకున్నటువంటి అంటే కొట్టిన మందులు ఏంటి, వాటి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఓకే, ఒకసారి తోటను చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి ఇది ఎట్లా ఉందో. ఈ పైన స్టెప్ వచ్చేసింది, పైన స్టెప్ వచ్చేసి గుత్తులు గుత్తులు కాసింది. ఓకే, కింద ఉంది, కింద మండలు ఆ కింద పడేసిండి, ఇది ఇది నాకు
చిన్న మోడల్ ఉంటాయి.
అది పడేయ్.
ఇచ్చేసి.
ఇక అటు అటు పట్టుకో, అటు అటు ఈ చేయి చేయి చేయి
ఇది చూడు, ఒకటే చెట్ట ఇది.
ఒకటే చెట్టు, ఒకటే చెట్టు.
బ్రహ్మాండం. నాకు తెలిసి దీనికి దగ్గర దగ్గర పచ్చికాయ అయితే రెండు కిలోలు, రెండున్నర మూడు కిలోలు వెళ్తాము.
అట్లా.
ఇప్పట్లాగానే ఒకటి
ఈ చేయి
బ్రహ్మాండం.
పడకుండా
ఒకటి ఇంకా చూపించు. సో ఇదంతా బ్లూ బాక్స్ మాయమేనా?
ఉమ్, ఉమ్. ఇక అది కొట్టంగానే క్రాప్ వచ్చింది, అది కొట్టంగానే క్రాప్ వచ్చింది.
ఒక్క నిమిషం అట్లా ఇది నేను ఇటువైపు వస్తా. సో పోయిన సంవత్సరం ఎవరైతే మందులు తీసుకున్నారో వాళ్ళు ఇప్పుడు ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేసి అన్న మాకు బ్లూ బాక్స్ పంపించామని. వాళ్ళకంటే వాళ్ళకి తెలుసు కదా క్రాప్ సెట్టింగ్ అనేది ఎట్లా ఉంటుంది అనేది.
ఇది ఒక చెట్టు, ఇది ఒక చెట్టు,
కాప కాపంచిన
ఇదొక ఇదొక్క ఇదొక చెట్టు.
ఓకే, మొత్తం అంతా అలగపోయింది కదా. ఓకే, ఇంకొంచెం ముందు బా. మనం అబద్ధం చెప్తలేం కదా.
అదే పాప పోతా అంటే చెట్టు చూస్తాను యూట్యూబ్ కాబట్టి
ఒక్క నిమిషం ఇటువైపు వస్తా. చాలా మంది ఏంటంటే యూట్యూబ్లో చూపించే అన్ని నిజాలు ఉండవు అనుకుంటారు.
ఒక్కనే చూపిస్తాను అన్నారు. మనం నడుస్తా అంటే వాళ్ళకి తెలుస్తుంది. ఇంకో చెట్టు అట్లా అలా వెంటనే ఏర్పడుతుంది
మొత్తం అలకపోయింది. పంపెట్లా కొడుతున్నాయి నువ్వు దీంట్లో.
ఇట్టే కొడతాను ఇక.
దానికి.
అట్లా పాపకుండా పోతా అంటే వాళ్ళకి కూడా వీడియో అటు ఇటు కదులుతుంది. మరి అంతటా తిరిగి చూపెడతాను రా అన్న. ఒక గంట తిన్నా ఏదో చెట్టు వాళ్ళు
<laughs> ప్రతి ఒక్క ఈవెన్ మనం కూడా మనం కూడా యూట్యూబ్లో చూసినప్పుడు అట్లా అనుకుంటాం కదా.
అందుకే కదిలినాం అనుకో.
ఒకసారి ఆ చెట్టు, ఏ చెట్టు చూసినా బ్రహ్మాండంగా ఉంది. కేజీ కేజీన్నర రెండు కిలోల దాకా ఉన్నాయి. ఓకే, ఇదంతా అల్గపోయింది, పోవడానికి కూడా వీలే లేదు. సో టోటల్గా ఓవరాల్ అయితే ఇట్లా ఉంది. సో ఇప్పుడు నెక్స్ట్ మనకి ఏంటంటే బ్లాక్ టిప్స్ మెయిన్ ఉంది. సో బ్లాక్ టిప్స్ కోసం అని చెప్పేసి మనము ఇప్పుడు రెడ్ గోల్డ్ అయితే స్ప్రే చేస్తున్నాము. సో రెడ్ గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత కూడా ఎట్లుందో చూద్దాం. ఎందుకంటే ట్రోల్ కూడా సూపర్గా పనిచేసింది. ఇప్పుడు దాకా మేము ట్రోల్ కొట్టేసి ఈ రోజుకి ఐదు రోజులు అవుతుంది. సో ఐదు రోజులు అవుతుంది. ఆ బాక్స్ మీకు అక్కడ ఉంది కదా మా హౌస్, ఆడ ఉంటుంది troll box, empty box, empty bottle ఉంటుంది. దాన్ని కూడా చూపిస్తాను మీకు. సో క్రాపింగ్ అనేది ఇప్పుడైతే ఇట్లా ఉందండి.
సో చాలామంది అనుకుంటారు అంటే యూట్యూబర్స్ అంటే వాళ్ళు ఏదో ఒక మందు చెప్పేసి వేరే మందులు కొడుతూ ఉంటారని చెప్పేసి అనుకుంటారు.
ఓకే, ఎట్లుందో ఆ తోట?
సో అలాంటిది ఏం లేదు, మీరు చూస్తున్నారు కదా, ఇదే మా హౌస్.
బాగుంది.
సో
క్రాప్లు అంటే
మనకి ఏంటంటే ఈ ఒక్కడి ఈ మబ్బులు లేకుంటే ఇంకా విపరీతమైన పూతుండే.
చాలామంది చాలామంది అనుకుంటారు కదా
ఎందుకంటే మన మళ్ళీ థర్డ్ టైం మళ్ళీ తుఫాన్ స్ప్రే చేసిన కదా,
తుఫాన్ చేసి
యూట్యూబర్స్ అందరు వేరే మందు కొట్టేసి
తుఫాన్ స్ప్రే చేసిన తర్వాత ఏంటంటే మళ్ళీ దానికి కూడా పూత వస్తూ ఉంటుంది.
పూత పూత రాలేదు.
ఇంకో మందుని చూపిస్తూ ఉంటారని చెప్పేసి.
సో ఈ మబ్బులు గత పది రోజుల నుంచి మొత్తం ఇదే మబ్బులేగా.
అదేం లేదండి, చూడండి మా దగ్గర కనబడుతుంది కదా మీకు తుఫాన్ అని చెప్పేసి, తుఫాను, తర్వాత ఇమ్యూనిటీ, ఓకే, దాంతోపాటుగా బ్లూ బాక్సు
ఆ బాబు చెప్పు, ఇప్పటివరకు ఎట్లుంది తోట? ఇప్పటివరకు
ఇప్పటి వరకు అయితే బాగానే ఉన్నది.
ఇది ఇమ్యూనిటీ,
క్రాప్ సెట్ అయిందా మంచిగా? మరి బ్లూ బాక్స్ అవి కొట్టినావు కదా.
మొన్న చెప్పాను కదా ట్రోల్ అని చెప్పేసి కొట్టామని చెప్పేసి
బ్లూ బాక్స్ పెట్టిన, బ్లూ బాక్స్ కొడితేనే అప్పుడు కాయ సెట్ అయింది.
ఆహా, చెట్టుకు ఒక కేజీన్నర ఉంటుందా?
బాటిల్స్,
కేజీ కేజీన్నర ఉంటుందా?
గిట్లుంటుంది గిట్లుంటుంది గిట్లుంటుంది.
తుఫాన్ బాటిల్.
ఆహా.
ఓకే, అది బోరి సూపర్.
సో బ్లూ బాక్స్ కొట్టిన తర్వాత అంటే ఫస్ట్ మనం తుఫాన్లు కొట్టినాం, తుఫాన్ కొట్టిన తర్వాత మనం బ్లూ బాక్స్ కొట్టినాం.
తుఫా బ్లూ బాక్స్
సో బ్లూ బాక్స్ తర్వాత ఏమొచ్చింది?
ట్రోలింగ్
కాతపూత మంచిగా వచ్చిందా?
వచ్చింది.
ఇది కూడా ఇది కూడా ఇది కూడా తుఫాన్.
ఎంత కేజీన్నర ఉంటుందా ఒక చెట్టుకు?
ఇది వచ్చేసి బోరి సూపర్
ఉంటుంది ఉంటుంది.
కేజీ కేజీ
ఓకే,
కనబడుతుందా? సో దాంతోపాటుగా ఇది కూడా వచ్చేసి తుఫాన్
ఇంకా చూపించండి వెనకాల. మనం పాత వీడియోలో అయితే చూపించినాం పదిహేను, అది పదిహేను రోజుల కిందది వెనకాలకు.
తుఫాన్ బాటిల్ ఉంది.
కలర్
దాంతోపాటుగా ఇక్కడ డబ్బాలు తుఫాన్ డబ్బా. ఓకే,
ధాన్యం
ఇది అదే ఇది అది ఇది కూడా ఇమ్యూనిటీ ఉంది.
సో చూడండి ఎట్లున్నాయి.
ఇది కూడా ఇమ్యూనిటీ బాటిలే. ఇమ్యూనిటీ ఎక్కువ కొట్టాము ఎందుకంటే మనకు ఈ పచ్చ పురుగు లద్ద పురుగు ఎక్కువ వచ్చింది కదా, అప్పుడు ఇవి ఎక్కువ కొట్టాము.
సో మొత్తం అంటే నాకు తెలిసి కేజీన్నర పైనే ఉంటాయేమో ఈ చెట్టుకి అయితే.
దాంతోపాటుగా మీరు అక్కడ చూస్తే పైరేట్ లాస్ట్ టైం కూడా మన వీటిలో చూపించాను అనుకుంటా మీకు పైరేట్ పైరేట్ను అదేవిధంగా
ఇంకా చూపించాం, అది వెనకాల ఉన్నాయి కదా.
అదే
మనకు ఏది కాయ మచ్చ రాకుండా ఉండడానికి కోసం చెప్పేసి తాకత్ తాకత్ స్ప్రే చేసాము.
చిన్నగా జరుగు అంటే వాళ్ళకు వీడియోలు అవపడాలి వాళ్ళు.
అక్కడ చూసాం, ఆడ కూడా కనబడుతూ ఉంటాయి మీకు.
ఓ కాయ అంటే చెట్టు ఎంత పెరిగితే అంత కాయ.
ఇదంటే డంపు డంపలాగా
చుట్టూ పెరుగుతుంది ఇక ఇట్లా పట్టుకో.
పక్కనే ఉంది కాబట్టి.
ఇట్లా వాళ్ళకు వీడియోలా పడుతుంది ఇక.
సో ఇదండి.
ఇట్లా అంటే మన కాడ కాకుండా బయట వరకు బయట వాళ్ళకు
సో బ్రహ్మాండం. సో అంటే క్రాప్ మనకు సెట్టింగ్ అనేది మెయిన్ కదా,
ఉమ్.
కాపు సెట్ అయిందా కాదా.
మనం ఏది చేసినా కూడా క్రాపే కదా, మనకు వచ్చేది దిగు దిగుబడి అంతా కూడా దీంతోనే కదా.
ఉమ్. ఉమ్.
ఇంకా అటు నుంచి ఓకే. సో తోట మొత్తం అంతా ఇట్లే ఉందా?
బ్లూ బాక్స్, ట్రోలీ, తుఫాను,
చూడండి ఆ చెట్టు, అది చూడండి మొత్తం అంతా కూడా గజ్జికాయ గజ్జికాపే కదా. ఒకసారి వదిలిపెట్టండి. చెట్టు ఎంత పెడితే అంతగా స్టార్టింగ్ నువ్వు మొదలుకుంటే స్టార్టింగ్ నువ్వు మొదలుకుంటే ఎండింగ్ వరకు అట్లే ఉంది. సో ఇప్పుడు మనకు ప్రాబ్లం ఏముంది మరి?
ఈ నల్లి న- మళ్ళీ నల్లి కొద్దిగా స్టార్ట్ అయింది.
మళ్ళీ ఏది తామర పురుగా, ఏది పూతలదేనా?
ఆ, ఆ, పూతది.
ఓకే. సో పూతల పురుగు ఇప్పుడు ఇంతకుముందు ఏంది కొట్టినావు? ట్రోల్ కొట్టినావు కదా.
ఆ, ట్రోల్ కొట్టిన.
ఒక ట్రోల్ కూడా కొట్టినావు నల్ల, ఏది నల్ల తామర పురుగు ఇప్పటివరకు అయితే.
ఆ, ఆ.
సో మళ్ళీ ఇప్పుడు ఇది రెడ్ గోల్డ్ కొడుతున్నాం.
రెడ్ గోల్డ్
ఈ రెడ్ గోల్డ్ కొడతా అని తెచ్చిన,
సో రెడ్ గోల్డ్ కొట్టిన తర్వాత ఎట్లుంటుందో చూడాలి రిజల్ట్.
కొట్టాలి. ఆ,
ఓకే.
మబ్బులు వస్తున్నాయి కాబట్టి ఆగింది ఇవాళ.
ఆ, ఆగిన. లేకపోతే ఇలా కొట్టిన.
రెడ్ గోల్డ్ కొట్టిన తర్వాత కూడా ఒకసారి చూద్దాం ఎట్లుందో.
ఆ,
ఓకే. ఇది ఏంటంటే మనకు దీంతో ఎనిమిది ఎనిమిది రకాలుగా పనిచేస్తుంది ఈ రెడ్ గోల్డ్ అనేది. దీంట్లో రెండు బుడ్లు ఉంటాయి, ఒకసారి తీయ ఒకసారి. దీంట్లో ఏంటంటే రెండు బుడ్లు ఉంటాయి.
ఆ,
సో ఒకటేమో మనకు తామర పురుగు అంటే నల్ల తామర, ఎర్ర నల్లి, దాంతో పాటుగా మనకు పసుపు కలర్ పురుగు, తామర పురుగు కూడా ఉంటుంది కదా దీని లోపల.
ఆ, ఆ, ఆ,
సో అది కూడా ఉంటుంది. దాంతో పాటుగా నెక్స్ట్ లద్దె పురుగు, పై ముడత కింద ముడత, అదే కాకుండా మనకు తెల్లదోమ కూడా పనిచేస్తుంది.
ఉమ్,
పూత కాపు, చెట్టు పెరుగుదల, అదేవిధంగా పూత కూడా వస్తూ ఉంటుంది.
ఆ, ఆ,
అంటే మొత్తం టోటల్గా ఎనిమిది రకాల పనులు పనిచేస్తుంది ఇది రెడ్ గోల్డ్ అనేది. ఓకేనా? ఈ రెడ్ గోల్డ్ గ్రీన్ గోల్డ్ రెండు ఉంటాయి.
ఆ,
ఒకటేమో ఇదేమో పూత పె చెట్టు పెరగడానికి పూత రావడానికి. ఈ ఎర్రముత ఉన్న చూసినామా, ఇది వచ్చేసి మనకు అన్ని రకాల నల్లులు, అదేవిధంగా తామ్ర పురుగు, తర్వాత లద్దె పురుగు, తెల్లదోమ.
ఉమ్, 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 ఉమ్,
సో దీనికి పనిచేస్తుంది అది.
ఉమ్,
ఇట్లా పై ముడత కింది ముడత కూడా పనిచేస్తుంది.
ఆ,
ఇది ఆరు రకాలకు, ఇది రెండు రకాలకు పనిచేస్తుంది మొత్తం. ఓకేనా? సో ఇప్పుడు మనది రెండు ఎకరాలు కాబట్టి రెండు రెండు కొడుతున్నాం, రెండు సెట్లు.
ఆ,
ఓకే. సో ఇప్పటి వరకు క్రాప్ సెట్ అయింది కదా బ్లూ బాక్స్ తోని.
ఆ, సెట్ అయింది.
సో ఇప్పుడు ఇది రెండు ఎకరాలు ఎన్ని క్వింటాలు అవుతుంది? ముప్పై క్వింటాలు అవుతుందా?
ఇక కావాలి అవి కావాలి.
వెదర్ చేంజ్ అయితే బట్టి అవుతుంది, వాతావరణం అనుకూలించి.
ఉమ్, ఉమ్.
ఓకే. ఇప్పుడు ఇప్పుడున్న కాయ వరకు ఎంత ఎన్ని క్వింటాలు అవుతుంది?
ఓ ఇరవై ఐదు వేసుకోవాలి
ఇరవై ఐదు క్వింటాలు అవుతుందా? ఆహా, అంటే అందాదకు.
అందాజ.
సో ఒక్కొక్క దగ్గర ఎక్కువనే కావచ్చు.
ఆ,
సో ఇప్పుడు మనం సెకండ్ క్రాప్ కోసం స్టార్ట్ చేయాలి. కానీ ఇప్పుడు ఏంటంటే వాతావరణం కొంచెం మంచిగా లేదు. సో మబ్బులు పడతా ఉంది కాబట్టి ఈ నల్లి అటాక్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకే, ఇప్పటికైనా కూడా కొంచెం ఆకు మంచిగానే ఉంది. ట్రోల్ కొట్టి ఈ రోజుకి నేను ఆరు రోజులు అవుతుందా?
ఆరు రోజులు అవుతుంది.
ఆరు రోజులు అయిపోయిందంటే గ్రేటే. ఇవాళ రేపు ఏంటంటే అలెక్ట్రో సీజ్ మైట్ బాగా కూడా ఇప్పుడు ఎక్స్పోనస్ కొట్టిండు. ఎక్స్పోనస్ కొట్టిన తర్వాత నాలుగు రోజులకే మళ్ళీ నల్లి స్టార్ట్ అయిందా. సో అట్లనే అలెక్ట్రో సీజ్ మైట్ కూడా చాలా మంది స్ప్రే చేస్తున్నారు. స్ప్రే చేసినా కూడా మనకి ఏంటంటే ఈ నల్ల తామర పురుగు అనేది మళ్ళీ రెండు రోజులు కంట్రోల్ అవుతుంది, రెండు రోజుల తర్వాత మళ్ళీ పూతలు కనబడుతుందట. సో అందుకోసం అని చెప్పేసి దానికంటే బెస్ట్ ఇది. ఇప్పుడు అలెక్ట్రో సీజ్ మైట్ కొడితే మనకు దగ్గర దగ్గర ఇరవై ఆరు వందలు ఇరవై ఏడు వందల యాభై రూపాయలు కావాలి. సో ఇది మనకు కేవలం ఆరు పదహారు వందల రూపాయలకి వస్తుంది ఈ రెడ్ గోల్డ్ అనేది. సో అందుకోసం అని చెప్పేసి ఇది నేను తీసుకొచ్చినది. ఓకేనా, పదహారు వందల రూపాయలకు మనకు అన్ని రకాలుగా పనిచేస్తుంది. ఒక పూతల అది ఈ పూతలు ఉంటాయి కదా నల్ల నల్ల తామర, సో దానికి ఎక్కువ పనిచేస్తుంది అన్నట్టు. నల్ల తామర అదేవిధంగా పసుపు కలర్లో కూడా ఉంటుంది మనకు. సో దానికి కూడా పనిచేస్తూ ఉంటుంది అన్నట్టు. ఉందా దాంట్లో?
నీళ్ళు కొట్టి ఉంటే ఇలా
సో కొట్టి కూడా ఐదు రోజులు అవుతుంది కానీ తక్కువనే ఉంది మరి. అంతకుముందు బాగుంటుందా మరి?
అంతమంది బాగుండే.
పూతలు ఎన్ని ఉండే?
కూతల పది ఇరవై పడి
మరి ఇప్పుడు
ఇప్పుడు కొంత కంట్రోల్ అయింది, కంట్రోల్ అయింది.
దాంట్లోనే మూడు నాలుగు ఉంటున్నాయి.
అంతే.
సో అది కూడా బాగానే పనిచేస్తుంది ట్రోల్ కూడా. ట్రోల్ కంటే కూడా ఇది ఇంకా చాలా ఎక్కువ డోస్ ఎక్కువ ఇది. ట్రోల్ ఏంటంటే ఓన్లీ నల్ల తామరకు ఎర్ర నల్లికి పనిచేస్తుంది. ఇదేంటే మనకు నల్లికి దాంతోపాటుగా గ్రోత్, మొక్క పెరగడానికి, దాంతోపాటుగా ఫ్లవరింగ్ రావడానికి ఆ విధంగా పనిచేస్తూ ఉంటుంది అన్నట్టు.
ఇప్పుడు కానీ తోట కింది కాపు ఇట్లా అంటింది కదా, అంటినాక మళ్ళీ ఒక్క కాపు ఇది ఓ దీని లెక్క మండ రావాలి, మండ వచ్చిగా పైన కాయాలి. కాస్తే అప్పుడు రైతుకి ఏమైనా సేఫ్టీ.
Okay okay. So మరి ఇప్పుడు ధరలు తక్కువ ఉన్నాయి కదా.
పై స్టెప్ రావాలి, పై స్టెప్ రావాలి.
ఇక ధరలు తక్కువ ఉన్నాయి, ధరలు తక్కువ ఉన్నాయి అంటే ఇక మరి పెడితే పెట్టి ఇడిచిపెట్టుకుంటామా? ఏదో ఒకటి చేయాలి ఇక.
ఓకే, ఏదో ఒకటి చేయాలంటే మరి పెద్ద పెద్ద మందులు కొడితే మరి అప్పుల పాలు అవుతాయి కదా.
ఇక అప్పులపాలు అవుతామంటే ఇక మరి మేము పెడితే ఇక పెట్టినాక ఇక భూమిని వాటికి రికం వస్తామా?
సో దాంట్లో కూడా కొన్ని మంచి అంటే తక్కువ రేట్లో కూడా కొంచెం మంచి మంచి రకాల మందులే ఉన్నాయి.
ఇక
సో ఇది కూడా మనకి ఏంటంటే మూడు వేల బదులు మనం పదహారు వందలు పెట్టుకున్నాం.
అదే అయిపోయి అదే ఇక
తక్కువ రేట్లు ఉన్నాయి, కొంచెం చూసుకొని పెట్టుకోవాలి.
అదే
ఎందుకంటే ఈ సంవత్సరం పదిహేను వేల నుంచి పదమూడు వేల వరకు ఉండేటట్టున్నది రేటు.
ఏ రేట్లు రేటు పాడు ఏం వస్తాడో ఏం పోతాడో
ఇప్పుడు ఎన్ని ఎన్ని ఫీట్లు ఉంటాయి తోట ఇది? నాలుగు ఫీట్లు ఉంటుందా?
అంతే.
ఉంటుంది.
ఒకసారి చూద్దాం ఇంకా అటు.
నాలుగు ఫీట్లు కట్టుకోమని
గడుబాయిగా గట్టు గడుపు పంప.
సో రమేష్ నాయక్ అని చెప్పేసి అన్న, సో ఒకసారి మన తోట చూద్దాం అని చెప్పేసి వచ్చాడు. సో ఇప్పుడే రావడం జరిగింది, మనం వీడియో తీసుకుంటున్నాం. సార్ అన్న వచ్చాడు, సార్ చూద్దామని చెప్పేసి అన్న కూడా చూడమన్నా.
బాగానే ఉన్నది, మంచిగానే ఉన్నది, మంచిగానే ఉన్నది అన్న.
అన్న ఓకే. చెట్టుకి ఆల్మోస్ట్ ఎంత ఉంటాయన్న మీ అన్న?
రెండు రెండు కేజీలు ఉంటాయి ఆరామ్సే.
రెండు కేజీలు ఆరామ్సే. సో ఇదేంటే మనకు అంటే సీడ్ సీడ్ వల్ల వచ్చిందంట, లేకపోతే మనం కొట్టే స్ప్రేయింగ్స్ వల్లనే వచ్చిందంట?
ఏ స్ప్రే వల్ల వచ్చింది, కొట్టే మందు వల్లనే.
ఇది ఇదిగో ఇది చెట్టు.
సీడ్ ఏదైనా కాస్తుంది అన్న, అది ఇది కాస్తూనే ఉంటుంది. కానీ సీడు మనం మందులు మంచిగా ఉండాలి.
ఓకే ఓకే.
మందులు మంచిగా ఉంటే మంచిగా.
మనకేంటంటే ఇప్పటివరకన్నా కరెక్ట్ చెప్పాలంటే తుఫాన్ అనేది ఫస్ట్ రెండు సార్లు పడ్డది.
ఉమ్,
దాని తర్వాత ట్రేజర్ కొట్టినాము. ట్రేజర్ తర్వాత మళ్ళీ బ్లూ బాక్స్ అనేది, అంటే ఫస్ట్ బ్లూ బాక్స్ కొట్టాం, తర్వాత ట్రేజర్ కొట్టినాం, తర్వాత తర్వాత మళ్ళీ బ్లూ బాక్స్ కొట్టినాం.
ఉమ్.
సో అదే క్రాప్ ఇప్పుడు ఇది.
ఓకే, పర్వాలేదు, మంచిగానే ఉన్నది.
ఓకే. తర్వాత దీని తర్వాత మొన్న నల్లి వస్తుందని చెప్పేసి అంటే మన దగ్గర పోయిన సంవత్సరం మన ట్రోల్ అని చెప్పేసి ఉండే, ఆ ట్రోల్ కొట్టినాము నల్లికి.
ఉమ్,
ఏది ఈ బ్లాక్ త్రిప్స్ ఉంటాయి కదా, పూతల పురుగు.
ఉమ్,
సో దానికోసం అని చెప్పేసి కొట్టినాము. ఇప్పుడైతే అంతకుముందు ఒక పది పదిహేను ఉండేనంట.
ఉమ్,
సో ఇప్పుడైతే కొంచెం చూస్తే బ్లాక్ అయితే ఒకటి రెండు కనబడుతున్నాయి.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఎర్ర కలర్ అంటే పిల్లలుగా వచ్చేవి,
ఉమ్, ఎర్ర పిల్లలు
ఎర్ర పిల్లలు కనబడతా ఉన్నాయి. సో అంత ఎఫెక్ట్ కూడా ఏం లేదు, ఓ దాంట్లో ఉన్నాయి.
ఉన్నాయి.
సో దీనికోసం అని చెప్పేసి మనం వాతావరణమే.
ఈ వాతావరణం ద్వారా వస్తుంది అన్న. ఈ డిసెంబర్ నెలలో వస్తుంది కానీ ఒక ఇరవై రోజులు ఉంటుంది, తర్వాత పోతుంది.
ఓకే. సో ఇప్పుడైతే ఇరవై రోజుల వరకు మనం తోటను కాపాడుకోవాలి కదా, లేకపోతే మొత్తం అంత గేట గుగ్గురు పట్టేస్తుంది మొత్తం అంత.
అంతే. ఉమ్,
లాస్ట్ ఇయర్ చూసాం కదా, మొత్తం ఈ ఊర్లో ఏవైతే వస్తున్నాయో వీటిని మొత్తం తినేసింది.
ఉమ్, ఉమ్,
ఈ రోజు కూడా మన గ్రూప్లో చూసినాం కదా, ఒక సంజీవ్ అని చెప్పేసి స్టేషన్ కనుపురైనా పెట్టిండు.
ఆ,
సో అది కూడా మొత్తం అంతా ఈ ఊరు మొత్తం అంతా కొట్టేసింది, పూతలేదు ఏం లేదు.
ఉమ్.
ఇగో ఇట్టే కాసింది ఇక.
ఈజీగా రెండు కిలోలు వెళ్తాయా?
వెళ్తాయి.
ఇదే, ఇగో.
సో ఏంటంటే మనకు నల్లి రాకముందే పింద అయిందా మాత్రం ఆ పూత ఏదైతే వచ్చిందో అది పిందకి చేంజ్ అయిపోయింది.
ఉమ్,
సో నల్లి వచ్చిన తర్వాత ఇప్పుడు కంట్రోల్ చేసుకోవాలి జరంతా. కొంచెం లోపల పోయి చూడండి,
ఇలా కొట్టేదే ఉండే
ఇది కొడదాం అనుకున్నారు, వా వర్షం వచ్చే ఛాన్సెస్ ఉందని చెప్పేసి.
మా బత్తాంది అంత ఎట్లా ఉన్నదని ఊకున్నా.
ఓ సూపర్. అచ్చా అచ్చా, ఇక్కడే ఉంది బ్లూ బాక్స్. పోయిన సంవత్సరం పై సారీ పోయినసారి కొట్టింది ఇక్కడే ఉంది.
ఉమ్,
సో దీనివల్ల నేను మనకు లాస్ట్ ఇయర్ ఒక్కొక్కరికి నలభై నలభై రెండు క్వింటాలు తీసిండు.
ఉమ్,
అంటే పూత కాపు సీ సీజన్లో ఇదైతే మనకి ఎర్రనల్లికి పనిచేస్తుంది.
ఉమ్, ఉమ్,
ఎర్రనల్లి, పచ్చ పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, గ్రోతింగ్, ఫ్లవరింగ్ ఇవన్నిటికి పనిచేస్తుంది. ఒక బ్లాక్ ట్రిప్స్ తప్ప మిగతా అన్నిటికీ పనిచేస్తుంది బ్లూ బాక్స్ అనేది.
పర్వాలేదన్న, మంచిగానే ఉంది. ఉమ్.
ఓకే, ఏ చెట్టు చూసినట్లే ఉన్నాయి.
ఉమ్.
కొంతమంది ఏంటంటే కొంతమంది యూట్యూబర్లు ఏంటంటే ఒకటే ప్లేస్లో ఉండి చూపిస్తూ ఉంటారు. సో మనం అట్లా కాకుండా మేము అక్కడ స్టార్ట్ చేసినాం, ఆ కోసం నుండి స్టార్ట్ చేసాం, మెల్లమెల్ల చూసుకుంటూ చూసుకుంటూ వస్తున్నాము. నీకు ఎట్లా అనిపిస్తుంది అన్న? హ్యాపీనేనా?
హ్యాపీ అన్న, మంచిగానే ఉంది తోట. సూపర్, ఎక్సలెంట్, పర్వాలేదు.
మీ పేరు రమేష్ నాయక్ గారిని.
రమేష్.
ఓకే, మీ భాషలో మీ అంటే మన రైతులు కూడా చాలా మంది ఉన్నారు మన వాళ్ళు, ఏమన్నా చెప్పాలనుకుంటే చెప్పుకో చెప్పేవి.
ఉమ్. ఏ మంచిగానే ఉన్నాయి మందులు, పర్వాలేదు.
ఓకే,
చెట్టు కా- మంచిగానే కాసినాయి.
హైటు
హైట్ బాగానే ఉంది. త్రీ ఫీట్స్ ఫోర్ ఫీట్స్ ఉన్నాయి.
ఫోర్ ఫీట్ ఉంటుంది. ఇంకొక వన్ ఫీట్ పెరగాల. ఈ స్టేజ్కి వస్తే మనకి ఇంకా సెకండ్ క్రాప్ థర్డ్ క్రాప్ అనేది సెట్ చేసుకోవచ్చు. కానీ ఇది చూడాలి వాతావరణము ప్లస్ ఇదంతా కూడా చూడాలి ఒకసారి.
ఓకే.
సరేనా? ఇప్పుడు దీనికి మనం ఏం చేస్తున్నామంటే మనము ఈరోజు కొట్టాల్సిందే ఏది రెడ్ గోల్డ్. ఈ ఎందుకంటే నల్ల నల్ల తామర ఉంది కదా, ఎందుకంటే పూత లేదు మనకు, ఆగిపోయింది చూసి పూత లేదు.
ఉమ్.
సో అందుకోసం అని చెప్పేసి పూత కోసం అని చెప్పేసి కొట్టిస్తున్నాయి. అంటే నల్లి కంట్రోల్ అవ్వాలి, దాంతో పాటుగా మనకు గ్రోత్ ఫ్లవరింగ్ రావాలని చెప్పేసి కొట్టిస్తున్నా దాన్ని.
ఓకే అన్న, మంచిది.
సరేనా?
సరే.
ఓకే అన్న, నువ్వైతే హ్యాపీ కదా మా తోటను చూసింది?
హ్యాపీ అన్న, మంచిగా ఉంది తోట, సూపర్ ఎక్సలెంట్.
నీకు చూడ అంటే నువ్వు ఫస్ట్ ఏమనుకున్నావు, ఏ హ్యాపీ లేదు ఎట్లా ఉంటుంది అనుకున్నావా?
ఏ లేదు, అట్లే లేదు, మంచిగానే ఉంది అన్న, సూపర్ ఉంది.
అంటే నువ్వు ఒక డౌట్తో వచ్చినావా అంటే తెలియదు కానీ బట్ ఒకసారి మా తోటను చూసినా కూడా మనకు తెలియాలి కదా.
ఓకే.
మీ దేవురన్నా మల్లంపల్లి,
మాది మల్లంపల్లి దగ్గర రామచంద్రపురం సోమల తండ.
రామచంద్రపురం, సోమలతాండ.
ఉమ్. నేను ఈడ చూడడానికి వచ్చిన అన్న తోట మంచిగానే ఉన్నది, సూపర్,
ఓకే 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 సరేనైతే.
ఎక్సలెంట్ ఉన్నది.
ఓకే, ఒకటే ఒకటి ఎందుకంటే మనకు ఫ్లవరింగ్ వస్తుంది కాకపోతే ఇక డే టైంలో కాబట్టి మనకు కొద్దిగా ఏర్పడదు.
ఓకే అన్న. ఉమ్.
అదే సరే అయితే అన్న, ఓకే thank you అన్న.